హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, పెద్దలు మనకి చెప్తూ ఉంటారు, ఒక తప్పు చేస్తే దాన్ని కప్పిపుచ్చుకునేందుకు 100 తప్పులు చేస్తాము. ఒక అబద్ధం చెప్తే దాన్ని బయటికి రాకుండా కప్పిపుచ్చుకునేందుకు 100 అబద్ధాలు ఆడతాము అని. ఇప్పుడు మోడీని చూస్తే నాకు అదే అనిపిస్తోంది. నిజానికి నకిలీ కణిక గూఢచర్య వలయం వేశ్య వంశ వారసత్వంతో కొనసాగినటువంటిది. దానికి ఉన్న పెర్వర్షనే ధర్మాన్ని వాడు అస్సలు స్వీకరించలేడు. అందున పడక విషయంలో ధర్మపరులని అస్సలు ధర్మం అన్న మాట వింటేనే మా టీవీ మహాభారతంలో శకునికి ఒక కన్ను మూసుకుపోయినట్టు వీళ్ళకి ఒక కన్ను మూసుకుపోతుంది. అందుకని కూడా ఎవడెవడికైతే పరమ అధర్మపరుడో, పడక విషయంలో మరింత అవినీతిపరుడో అలాంటి వాళ్ళని, లేదా వాళ్ళ వ్యక్తిత్వంలో నమ్మక ద్రోహమే, లైక్ మధ్యశాల మగువ కూతురన్నంతగా నమ్మించి కుటుంబాన్నే వేసి పారేసింది Antonio Maino, triple M bar women, Elias Sonia లాంటి నమ్మక ద్రోహం. అదిగో మామని రెండో పెళ్ళి చేసుకునేటట్టుగా కుటుంబంలో అతడి ఆ సీనియర్ ఎన్టీఆర్ అన్న వాడి పెళ్ళాం, అతడి భార్య ఆ బసవరామ తారకం, పాపం ఆవిడ పుణ్యాత్మురాలు, ఇవేవి చూడకుండా వెళ్ళిపోయింది. ఆ కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు అందరూ తమకింత సంపాదించి పెట్టిన ఆ ముసలివాణ్ణి పట్టించుకోకుండా వదిలేసేటట్టుగా విభజించి పాలించడం కుటుంబంలోనే ప్రయోగించిన డ్రామోజీ అనుచరుడు చెంబా ఐసోలేట్ చేసి, ఆ విధంగా ఐసోలేట్ అయినప్పుడు అంతకుముందే పరిచయస్తురాలైనటువంటి అతడి వయసులో సగం వయసు ఉన్నటువంటి లక్ష్మీ పార్వతి ఆల్రెడీ పెళ్ళయింది. ఈ శాల్తీ మాత్రం అంత తక్కువదేమీ కాదండి. కాకపోతే ఈ శాల్తీ ట్రాప్లో పడిందే, ఆ ముసలివాడు అంతకంటే ట్రాప్లో పడ్డాడు, అతడే ప్రపోజ్ చేశాడని ఈవిడ చెప్పుకుంటూ ఉంది. మొత్తానికి పెళ్ళి, దాంతో లైఫే పెటాకులు. అంత నమ్మక ద్రోహానికి ఒడిగట్టిన చెంబ, ఇలాంటి వాళ్ళని ప్రమోట్ చేస్తారు. లేదా పడక విషయంలో భయంకరమైనటువంటి అవినీతి ఉన్న వాళ్ళని, 10 మందితో సంబంధాలు ఉండని, శూన్యంతో సంబంధం ఉండని, ఇలాంటి వాళ్ళని. అప్పుడు ఆ తప్పుని బ్లాక్మెయిల్ చేస్తే ఎంత ఊడిగమైనా చేస్తారు. నాకు ఇప్పుడు మోడీని చూస్తే అదే కనిపిస్తుంది కూడా. ప్రతి క్షణం ట్యాంపర్ బయటకు వస్తుంది అన్న భయానికి ఏమి చేయమన్నా అది చేస్తున్నాడు. ఒక తప్పు కప్పిపుచ్చుకోవడానికి 100 తప్పులు చేస్తారని. అందుకే తప్పులు చేసిన వాళ్ళని.